అందరికీ నమస్కారం. నేను మీ కుమారస్వామి. ఈరోజు దుందుభి నది ఒడ్డున వెలిసినటువంటి శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి వద్దామని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇట్టి ఈ ఆలయము మహబూబ్‌నగర్ జిల్లా నవాపేట మండలము లోకిరేవు గ్రామంలో ఈ యొక్క పవిత్రమైనటువంటి వీరభద్రస్వామి ఆలయం ఉన్నది. కావున ఈ ఆలయాన్ని చూసి వద్దాం రండి. శ్రీ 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 భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయం నవాపేట మండలము నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయం ఉంటుంది. ఈ యొక్క పుణ్యక్షేత్రము దుందుభీ నది ఒడ్డున నెలకొల్పి ఉన్నది. ఈ దుందుభీ నది ఒడ్డున ఉన్నటువంటి ఆలయాలలో ఎన్నో ప్రఖ్యాతిగాంచినటువంటి, ప్రసిద్ధిగాంచినటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఈ వీరభద్రస్వామి ఆలయం కూడా ఒకటి. ఈ దుందుభీ నది ఈ లోకిరేవు నుండే ఉద్భవించినట్లుగా కొన్ని కథలు చెప్తూ ఉంటారు. ఈ లోకిరేవు గ్రామమునందున శ్రీ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని అంజదొడిగిన వీరభద్రుడిగా ప్రఖ్యాతిగాంచిన దేవుడిగా కూడా చెప్తూ ఉంటారు. ఈ దుందుభీ నదిలో ఉన్నటువంటి జలము ప్రస్తుతం డిండిగా పిలువబడేటటువంటి ఆ యొక్క నదిలో కలుస్తుంది. ఆ డిండి నదిలో నుంచి కృష్ణా నదికి నీళ్లు పవిత్ర గంగలోకి కలుస్తాయి. ఈ దుందుభీ నది ఈ లోకిరేవు నుండే పుట్టినట్లుగా కూడా ఇక్కడ చరిత్రలు ఉన్నాయి. ఈ యొక్క దుందుభీ నది నకు రావణాసురుడు కూడా ఇక్కడికి విచేసినట్లు కొన్ని కథల ఆధారంగా చెబుతూ ఉన్నారు. ఇదిగో చూడండి, ఈ యొక్క ప్రశాంతమైనటువంటి వాతావరణములలో పంట పొలముల మధ్య ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం విరాజిల్లుతూ ఉంది. ఇదే విధంగా ఇక్కడ రథోత్సవములో జరిపేటందుకు రథమును ఇక్కడ నిలిపి ఉన్నారు. ఈ యొక్క పుణ్యక్షేత్రమునందున అనేకమైనటువంటి మంటపాలు కూడా ఇక్కడ ఉన్నాయి. స్వామివారికి ముఖ మండపము, కళ్యాణ మంటపము, ఈ విధంగా నూతనంగా ఎన్నో మంటపాలను నిర్మించినారు ఇక్కడి భక్తులు. ఇదిగో, ఇది స్వామివారి నూతనంగా నిర్మించినటువంటి కళ్యాణ మంటపము, ఈ యొక్క స్వామివారి మంటపము. అంతేకాదు, ఈ ఆలయమునందున ఇంకా ఎన్నో విశేషాలు ఇక్కడ ఉన్నాయి. అతి పురాతనమైనటువంటి యొక్క ఒక వృక్షము కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంది. ఈ వృక్షము కనీసము 1500 సంవత్సరముల పైన ఈ యొక్క వృక్షాన్ని ఇక్కడనే ఉన్నట్లుగా కొందరు చెప్తూ ఉంటారు. అంతేకాక నాగదేవతలు, ఇక్కడ మహాశివలింగం ఒకటి కూడా, అతి పురాతనమైనటువంటి శివలింగం ఇక్కడ మనకు దర్శనమిస్తూ ఉంది. ఇదిగో చూడండి, ఇదియే ఆ స్వామివారు.
ఇక్కడ స్వామివారి యొక్క అలంకరణలో స్వామి వారి గోపురము పైన వివిధ రకాలైనటువంటి మూర్తులను ఇక్కడ ఎంతో చక్కగా మనము దర్శించుకోవచ్చును. గణపతి, శివుడు, పార్వతి, నందీశ్వరుడు, కుమారస్వామి, నాగదేవతలు ఈ విధంగా ఇక్కడ ఎంతో చక్కని ప్రతిష్టను గావించి ఉన్నారు. వీరభద్రస్వామి ఆంజనేయునకు వరమును ప్రసాదిస్తున్నట్లుగా ఇక్కడ ఒక చిత్రం మనకు ఎంతో చక్కని భావాన్ని కలగచేసి ఉన్నది. ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈ పెద్దాయననే ఇక్కడ ఆలయ ప్రధాన పూజారి శ్రీ శ్రీ లింగయ్య స్వామి గారు. ఇతను కనీసం 84 సంవత్సరములు ఈ ఆలయానికి విశేష పూజలను అందించినారు. వారు 5 తరాలు ముందు ఈ యొక్క ఆలయంలో ఇక్కడనే పూజలు జరుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఇతని కుమారుడు వీరభద్రయ్య స్వామి ఇక్కడ ఈ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆలయం ప్రధాన మంటపము నుండి నంది మంటపములోకి రాగానే ఇక్కడ ఒక ఈశాన్య భాగమునందున నందీశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. ఈ నందీశ్వరుని గురించి కూడా ఎన్నో కథలు ఉన్నాయి. ఆ కథలన్నింటినీ ఒకటొకటిగా పూజారిని అడిగి తెలుసుకుందాము. ముఖమండపమునకు ముందు భాగమునందున విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ప్రథమముగా మనకు దర్శనమిస్తాడు. కోరిన వారికి కొంగు బంగారమై ఉన్నట్లుగా ఆ అమ్మవారికి సంతానమును కోరిన వారు ఇక్కడ ముడుపులను కట్టి ఆరాధన చేస్తూ ఉంటారు. భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి ఒకే గర్భాలయంలో కొలువై ఉండడం ఇక్కడ ఎంతో విశేషముగా చెబుతూ ఉన్నారు. ఈ నందీశ్వరుడు ఇక్కడ ఎంతో ప్రమదగణాలలో ఒకడైనటువంటి ఆ నందీశ్వరుడు అన్ని ఆలయాలలో ఉత్తర భాగానికి ఉంటే ఈ స్వామివారు ఇక్కడ ఈశాన్య భాగానికి ఉంటారు. అంతేకాదు, శ్రీశైలంలో మల్లికార్జున స్వామి ఏ రూపంలో ఉంటారో ఇక్కడ కూడా ఈ యొక్క స్వామివారు లింగము ఇక్కడ ఆ గర్భాలయంలో అదే విధముగా దర్శనమిస్తుంది. ఈ వీరభద్రస్వామి విగ్రహము పైన ఏకశిలపై ఆ స్వామివారి అలంకరణ ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఏకశిలపైన మకర తోరణముతో కలిగినటువంటి స్వామి త్రిశూలము, శంఖము, ఖడ్గము, అదే విధములుగా స్వామివారు అంధ్య కలిగిన వీరభద్రుడిగా ఇక్కడ ప్రసిద్ధి పొంది ఉన్నాడు. తన కాళ్లకు అంధ్యలను తానే తొడిగినట్లుగా ఇక్కడ కథలు చెబుతూ ఉంటాయి. ఇది ఆ వీరభద్రస్వామికి ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి విశేషము. ఆ స్వామివారు నడుము వంకన పెట్టిన వాడై కోర మీసములు కలిగి క్రూరమైనటువంటి ఆకారములలో శత్రువులను నశింపచేసే విధములుగా ఇక్కడ దర్శనమిస్తాడు. భద్రకాళిదేవి సమస్త భక్తులకు సుఖ సంపదలను పొందేటట్లుగా ఆశీర్వచనములను ఇస్తూ శాంతి స్వరూపములో అమ్మవారు కూడా ఒకే గర్భాలయంలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ వీరభద్రస్వామి యొక్క జాతర మహోత్సవములను వైశాఖ మాసములో ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ భక్తులు. ఈ యొక్క వైశాఖ మాసమునందున బ్రహ్మోత్సవములలో జాతర మహోత్సవమునందున కళ్యాణములను, అగ్నిగుండము, రథోత్సవములను జరుపుతారు. ఇక్కడ జరుగుతున్నటువంటి పూజా విధానాల గురించి కానీ, ఈ ఉత్సవాల గురించి కానీ, ఈ వీరభద్రస్వామి మహిమను గురించి కానీ మరి పంతులు గారిని అడిగి తెలుసుకుందాం పదండి. అయ్యా పంతులు గారు నమస్కారములు. ఈ యొక్క వీరభద్రస్వామి యొక్క మహిమ ఎంతో విశేషముగా చెప్పబడుతుంది కదా.
నమస్కారం.
ఈ వీరభద్రస్వామికి ఉన్నటువంటి గొప్పతనం, ఇందులో ఉండేటటువంటి విషయాలను తెలియచేస్తారని మేము ప్రార్థిస్తూ ఉన్నాం.
తప్పకుండా స్వామి. మహబూబ్‌నగర్ జిల్లా నవాబుపేట మండలం లోకురేవు అనేటటువంటి గ్రామంలో స్వామి అమ్మవార్లు కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి విశేషమైనటువంటిది ఏంటంటే, ఎన్నో వీరభద్ర స్వామి దేవాలయాలు ఉన్నప్పటికీ ఎక్కడ లేని విధంగా ఈ యొక్క స్వామివారి శిరస్సు పైన శివలింగం కలిగి ఉంటుంది. మనమంతా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఏకశిలా విగ్రహంలో దర్శనమిచ్చేటటువంటి స్వామివారి ఏదైతే ముఖభాగము శిరస్సు ఉంటుందో అక్కడ ఈ విధంగా శివలింగం ఉంటుంది. అన్ని వీరభద్ర స్వామి క్షేత్రాలలో శివలింగం ఉంటుంది. కిరీటం పైన ఇక్కడ అచ్చు మాదిరిగా మాత్రమే మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఈ లోకురేవు స్వామివారి శిరస్సు పైన శివలింగం కలిగి ఉండడం అనేది చాలా విశేషమైనటువంటిది. ఏకకాలంలో మనం అభిషేకం చేసినట్లయితే శివారాధన, వీరభద్ర ఆరాధన ఒకేసారి చేసుకోవడానికి అవకాశం కలిగి ఉంటుంది. చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఈ యొక్క దేవాలయముకు చాలా మంది భక్తులు ఉన్నారు. ఇంటి దైవంగా భావించి స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఇక్కడ విశేషమైనటువంటిది ఇంకొక విషయం చెప్పాలి. గర్భాలయంలోనే స్వామి అమ్మవార్లు కొలువుదీరి ఉన్నారు. వేరే క్షేత్రాల్లో మనం చూసినట్లయితే అమ్మవారికి వేరుగా దేవాలయం నిర్మింపబడి అందులో అమ్మవారు ఉంటుంది. అలా కాకుండా సతీ సమేతంగా భద్రకాళి వీరభద్రులు ఒకే గర్భాలయంలో కొలువుదీరినటువంటి విషయం కూడా చాలా విశేషమైనటువంటిదని చెప్పబడుతుంది. శుభం.
అయ్యా నమస్కారం పంతులు గారు. ఈ యొక్క ఆలయ చరిత్ర ఏమిటి, ఈ ఆలయాన్ని నిర్మించి ఎన్ని సంవత్సరాలు అవుతుందో కాస్త భక్తులకు వివరంగా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా స్వామి.
ఇది భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివార్ల దేవస్థానము. ఈ దేవస్థానం చాలా పురాతనమైనటువంటిది. దాదాపు మాకు తెలిసి మా నాన్నగారు 86 సంవత్సరాలతో జీవించి ఉన్నారు. ఇప్పటి వరకు వారు కూడా ప్రతినిత్యం స్వామి సేవలోనే ఉన్నారు. వారికంటే ముందుగా మా పూర్వీకులు, మా తాతలు కానివ్వండి, మాకు తెలిసినంత వరకైనా కూడా నాన్నగారు ఐదో వారిగా ఇక్కడ ఆలయంలో అర్చకులుగా పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా, మా పూర్వీకులకు కూడా ఈ దేవాలయం ఉన్న సంగతి మాత్రమే తెలుసు. స్వామివారిని ప్రతిష్ఠ చేసినారు అనేటటువంటి శాసనాలు కూడా ఇక్కడ లేవు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు స్వయంభూమూర్తి అని మనకు పెద్దల ద్వారా తెలుస్తూ ఉన్నది. తర్వాత స్వామివారి చరిత్ర అంటూ ఏముంటుంది అంటే, స్వామివారి పాదాల చెంతన గంగమ్మ ప్రవహిస్తూ ఉంటుంది, దుందుబీ నది. ఆ నది ఒడ్డున స్వామివారి ఆలయం ఉంటుంది. పూర్వకాలమందు ఒక భక్తుడు స్వామివారికి అందెలు సమర్పిస్తే భక్తిపూర్వకముగా స్వామివారు తన భక్తిని మెచ్చి తానంతట తాను ఆ అందెలు దొడుకున్నాడు అని చెప్పి ఇక్కడ మన పూర్వీకులు తెలిపారు. ఎందుకు అనంటే మన వీరశైవ సాంప్రదాయబద్ధంగా ప్రతి ఇంట్లో కూడా ఏ శుభకార్యం చేసినా వీరభద్ర ఆరాధన చేస్తూ ఉంటారు. అందులో ఖడ్గం స్వామివారికి భక్తిపూర్వకంగా చదువుతూ ఉంటారు. ఏ వీరభద్ర స్వామికి అంకితం ఇచ్చినా మన లోకిరేవు వీరభద్రునికి వీరభద్ర భజే అని మాత్రము అనరు. అందె తొడిగిన లోకిరేవు శ్రీ వీరభద్ర భజే అనేటటువంటిది మనం చాలా వింటూ ఉంటాము గమనిస్తే. కాబట్టి ఒక భక్తుడు ప్రేమపూర్వకంగా స్వామివారికి ఆరాధన చేస్తే తానంతట తాను అందె స్వామే స్వయంభుగా దొడుకున్నాడని ప్రతీతి. అదేవిధంగా స్వామివారి ముందు నంది ఉంటుంది. ఆ యొక్క నందికి కూడా చాలా పెద్ద చరిత్రనే చెబుతూ ఉంటారు పూర్వీకులు. పూర్వకాలము ఒక మహానుభావుడు జంగమయ్య గారు ఎద్దుపైన దేవాలయం చేరి వారము వారం సోమవారం రోజున స్వామివారి అర్చనకు వస్తూ ఉండేవాడు. అతను వారం మాదిరిగా ఒక వారం రోజు విచ్చేసి ఎద్దుని అక్కడ కట్టి ఆయన గంగలో స్నానం చేసి స్వామివారి ఆరాధన చేసేసరికి ఆ ఎద్దు అక్కడ లేదంట. ఆ ఎద్దు అక్కడ లేకపోయేసరికి పూర్వం వాహనాలు ఉండేవి కావు, ఎద్దు ప్రయాణమే కాబట్టి ఆ ఎద్దు ఎక్కడ పోయింది అని ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతమంతా ఎక్కడ వెతికినను ఆ ఎద్దు కనబడలేదు. మళ్ళీ ఆ స్వామి చింతిస్తూ స్వామి దగ్గరికి వచ్చి నమస్కరించి, స్వామి ఎదుట నందీశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఆ నంది ముందు ప్రార్థన చేశాడట. ఇప్పుడు మనం అక్కడక్కడ భజన కీర్తనలో ఆ పాట వినొచ్చు, వింటూ ఉంటాం. నీ వలనే ఉండే బసవేశ, కోడె నిప్పించు ఆది వృషవేష అనేటటువంటి ఒక గేయము మన లోకరేవు గ్రామంలోనే ఆ జంగమయ్య గారు పాడారని కూడా మన పూర్వీకులు చెప్తా ఉంటారు. ఆ కీర్తన సమాప్తి చేసి స్వామివారికి నమస్కరించేసరికి ఆ ఎద్దు దేవాలయ ప్రాంగణం విచ్చేసి రెంకెలు వేస్తుందట.
ఈ యొక్క మహత్తరమైనటువంటి నందీశ్వరుది కూడా ఈ విధంగా చరిత్ర చెప్తూ ఉంటారు. ఇంకా స్వామివారికి విశేషంగా భక్తులు ఆరాధన చేస్తూ ఉంటారు. వైశాఖ శుద్ధ దశమి మొదలుకొని త్రయోదశి వరకు ఈ యొక్క స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. వీరభద్రేశ్వర స్వామివారికి వీరశైవ సాంప్రదాయ పద్ధతిలో అగ్నిగుండ మహోత్సవము, స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవము కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి. కార్తీక మాసము, శ్రావణ మాసము ఇంటి దైవంగా విచ్చేసేటటువంటి భక్తులు కూడా ప్రతిరోజు స్వామివారిని ఆరాధిస్తూ ఉంటారు. ప్రతినిత్యము అర్చకులము స్వామివారికి అభిషేకము, ధూపదీప నైవేద్య కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది స్వామివారి విశిష్టత అని చెబుతూ ఉంటారు స్వామి.
ఈ దుందుబి నది ఒడ్డున పూర్వకాలంలో ఇట్టి వీరభద్ర స్వామిని రావణాసురుడు కూడా దర్శనం చేసుకున్నాడు అన్నట్టుగా కొన్ని చరిత్రలు చెప్తున్నాయి. ఎలాగంటే మీనాంబర పరశవేదీశ్వర స్వామి ఆలయము, ఇవన్నీ కూడా దుందుబి నది ఒడ్డున వెలిసి ఉన్నాయి కాబట్టి ఆనాటి నుండి ఈ యొక్క ఆలయానికి ఎంతో చరిత్ర కలిగినది అని మన పూర్వీకులు చెప్పినటువంటి కథల ప్రకారంగానే మనం విన్నాము. కాబట్టి అటువంటి అనుభవాలు మీకు ఏమన్నా ఎదురైనాయా? మీకు ఎప్పుడన్నా కనిపించాయా? భగవంతుడు ఎప్పుడైనా మీ అనుభవంలో స్వప్నంలో ఏమన్నా దర్శనం ఇచ్చి మీకు ప్రత్యక్షంగా ఏమన్నా ఏదన్నా తెలియచేసినట్టు?
అంటే ఈ విషయంలో స్వప్నము గురించి మాట్లాడాలి అని అంటే స్వామివారి నాన్నగారికి స్వప్నంలో కనబడి ఎవరైతే ఇంకొక విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇంటి దైవంగా చాలామంది భక్తులు ఉన్నారు స్వామివారికి. అలాంటి భక్తులు గనక ఒక్కసారి స్వామివారి దగ్గరికి నేను వెళ్ళాలి అనుకుని మాత్రము వాళ్ళు అక్కడే ఉండగలిగితే స్వామివారి ముందు ఉన్నటువంటి నందీశ్వరుడు వారికి స్వప్నంలో వెనకబడి వాళ్ళు ఏ గ్రామంలో ఏ పట్టణంలో ఉన్నా కూడా వారిని లోకిరేవు బాటకు వచ్చే వరకు ఎంట తరుముతూ ఉంటాడంట. ఇది కూడా విశేషమైనటువంటిది. ఏ భక్తుడైతే స్వామి సన్నిధానానికి వెళ్ళాలి అనుకుని వెళ్లకుండా ఉంటారో వారికి మాత్రము కలలో ఒక ఎద్దు వచ్చేసి తనను లోకిరేవు గ్రామానికి సంబంధించినటువంటి బాటకు చేర్చే వరకు వెనకబడుతుందట ఆ నంది.
అదే నేను విన్నాను.
స్వామివారి గుర్తు చేస్తూ ఉంటాడంట. అదేవిధంగా స్వప్నంలో కనబడి స్వామివారికి భక్తిపూర్వకముగా ఎవరు ఆరాధన చేసినా, ఎవరు అన్న ప్రసాదముతో అన్నాభిషేకం చేసిన వారికి కూడా సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యములు, సంపూర్ణమైనటువంటి స్వామి అమ్మవార్ల కృపా కటాక్షములు పొందుదురు అని చెప్పి స్వప్నంలో చెప్పినట్లుగా నాన్నగారు ఒకసారి అన్నారు.
ఆ కథ గురించి నేను విన్నాను కాబట్టి. ఇంతకు నాన్నగారి పేరేం పేరు?
నాన్నగారి పేరు శ్రీ రింగయ్య స్వామి, దేవాలయ ప్రధాన అర్చకులు, వారి సుపుత్రుని మేము. నా పేరు వీరభద్రయ్య స్వామి. నేను శ్రీశైలం వేద పాఠశాలలో చదువుకొని స్వామి ఇంకొక విషయం ఇప్పుడు గుర్తొస్తుంది. మా అమ్మమ్మ గారు మల్లమ్మ గారు అని ఉండేవారు. మా అమ్మగారికి అందరు ఆరుగురు ఆడపిల్లలే అన్నమాట మా నాన్నగారికి. ఆ తర్వాత మా అమ్మమ్మ స్వామివారి దగ్గరికి విచ్చేసి స్వామి గదువని పట్టుకొని, అయ్యా మీ సేవ కొరకు అందరిని ఆడపిల్లల్ని ఇస్తూ ఉన్నారు, లింగయ్య గారికి ఒక్క సుపుత్రుని ప్రసాదించు అని ప్రతిరోజు వేడుకునేదట ఆమె. అలా వేడుకున్న తర్వాత ఆరుగురు అక్కల తర్వాత నేను కూడా పుట్టడం జరిగిందంట. అది మా లిఖితమో తెలియదు, స్వామివారి సేవకే మేము కూడా అంకితమయ్యాము. శుభం.
అమ్మా నమస్కారములు.
నమస్తే.
ఈ వీరభద్రస్వామి ఆలయాలకు ఎన్ని సంవత్సరాల నుంచి విచేస్తూ ఉన్నారు? మీకు ఈ ఆలయం నుండి కలిగినటువంటి అనుభవం కాస్త వివరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. నేను డాక్టర్ ఇందిరాదేవి. మాది పక్కనే నవాబ్‌పేట్ మండల్. ఈ దేవాలయం కూడా నవాబ్‌పేట్ మండల్ పరిధిలోనుంది. మాకు 3 కిలోమీటర్లోనే ఉంటుంది. చాలా ప్రశస్తి చెందిన దేవాలయం. నేను 1975లో మా మ్యారేజ్ అయింది. అప్పటి నుంచి నేను ఈ దేవాలయానికి వస్తున్నాను. ఈ దేవుణ్ణి కూడా మేము కులదైవంగా కొలుస్తాము. అడిగిన వారికి కొంగు బంగారంగా, లేదనకుండా భగవంతుడు ఏదో రూపకంగా వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. నేను మహబూబ్‌నగర్ జిల్లా గ్రామ దేవతల మీద PhD చేశాను. అప్పుడు ఈ దేవాలయానికి కూడా వచ్చాను. అందరూ నార్త్కో లేకపోతే ఈస్ట్కో ఉంటారు, కానీ ఈ దేవుడు ఈశాన్యం వైపు మొహం చేస్తున్నాడు. నిజంగా ఇది చాలా, అంటే ఈ ఆలయం మా గ్రామంలో, అంటే మా మండల్లో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడతాము. అందరూ కూడా, అంటే మొత్తము మహారాష్ట్ర నుండి కానీ, కర్ణాటక నుండి కానీ, తర్వాత వివిధ రాష్ట్రాల నుండి ఇక్కడికి వచ్చి ఈ పూజలు జరిపి వెళ్తుంటారు. ముఖ్యంగా అమావాస్య రోజు చాలామంది వస్తారు. అమావాస్య రోజు వచ్చి ఇక్కడ పడుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. రాత్రి పడుకుని ఉదయం మళ్ళీ దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు. అమావాస్య రోజు ఈ గుడిలో కూడా పూజ అమోఘంగా జరుగుతుంది. అలంకరణ కానీ అన్ని విధాల. తర్వాత జాతర కూడా అగ్నిగుండం అని జరుగుతుంది. ఆ అగ్నిగుండము ఎంతో వందల మంది వచ్చి తొక్కి వెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళ కోరికలు తీరితే అగ్నిగుండం తొక్కుతామని మొక్కుకుంటారు. కాబట్టి ఒక్కరి కూడా కాళ్ళకి బొబ్బలు రావడం కానీ అలాంటివన్నీ ఏమీ జరగవు. ప్రతి వారికి, అంటే కుల మతాలు, ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు అనకుండా అన్ని కులాల వాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళు వారి కోరికలు తీరిన తర్వాత మళ్ళీ భగవంతుని దర్శించుకొని మళ్ళీ ఆ కోరికలు వాళ్ళు ఏం కోరుకుంటారో, అది ఏం చేస్తామని మొక్కుంటారో అవన్నీ చేసి వెళ్తారు. చాలామంది మా మండల్లో ఇంట్లో కులదైవం వాళ్ళు, తర్వాత ఇంకొంతమంది వాళ్ళ చిన్న పిల్లలకి వెంట్రుకలు కూడా ఇక్కడే తీస్తారు. ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ ఈ దేవుణ్ణి దర్శించుకున్నాకనే వాళ్ళ కార్యక్రమాలు మొదలు పెడతారు. అంత వాళ్ళకి నమ్మకము. ప్రశాంతమైన వాతావరణంలో పక్కనే చెరువు వెళ్తూ ఉంటుంది. ఈ చెరువు డిండి ప్రాజెక్టుకి పోతుంది. ఈ ఎప్పుడు కూడా అంటే 365 రోజులు ఆల్మోస్ట్ ఆల్ పారుతూనే ఉంటుంది. కాబట్టి ప్రకృతి ఎవరికైతే నచ్చుతుందో, ప్రకృతిని ఆస్వాదించమని వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ చాలామంది ఉండి ఈ గుడిని దర్శనం చేసుకొని పోతారు. తర్వాత ఈ దాతలు కూడా ముందు ఇట్లా లేకుండా చిన్న గుడే ఉండింది. అయ్యగారి ప్రోద్బలంతో, అయ్యగారి ఆయన శ్రమతో వచ్చిన భక్తులందరితో మంచిగా ఉండటం వల్ల భక్తులు కూడా ఈ షెడ్ వేయించడం కానీ, ఈ మంటపం కట్టించడం కానీ, బండలు వేయించడం కానీ, దేవుడికి ఏం కావాలంటే అది అయ్యగారు ఏం చెప్తే అది చేసే భక్తులు కూడా ఉన్నారు. అందుకే ఇది ఇంకా డెవలప్ కావాలి. ఇంకా బలిజ వాళ్ళు కానీ, అంటే శైవ మతస్థులు ఉంటారు కదా, వీరశైవం వాళ్ళు, శైవ మతస్థులు చాలా వస్తారు. వచ్చి లక్ష అర్చన చేసిపోతారు, కుంకుమ అర్చన చేస్తారు, తర్వాత బిల్వార్చన చేస్తారు. ఆ రోజు నిజంగా కన్నుల పండగగా ఉంటుంది చూస్తే. స్వామివారి కళ్యాణం కానీ అన్నీ కూడా చాలా బాగా చేస్తారు. ఇది నిజంగా మేమందరం అదృష్టవంతులము, ఈ స్వామి సన్నిధిలోనే ఉంటున్నాం కాబట్టి. మా మండలం ఇంకా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుడు ఎప్పుడు కృపా కటాక్షాలు మా మండలం మీద ఉండి మన పిల్లలందరూ కూడా, ఆ మండలంలో ఉండే పిల్లలందరూ బాగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి రావాలని మనసారా భగవంతుని వేడుకుంటున్నాను.
రైతుల దగ్గర ఉన్న గుడి అదే కాకుండా రైతుల దగ్గర ఉన్న ఆలయంకు ఈ ఆలయంకు దగ్గర అనుబంధం ఉంది. చూస్తే
చాలా మటుకు మా మండలం కాదు, డిస్ట్రిక్ట్లో అంతటా కూడా అన్ని డిస్ట్రిక్ట్ల వాళ్ళు అమావాస్యకు దేవసూగురు అని కర్ణాటక బార్డర్లో ఉంటుంది. ఆ దేవసూగురుకు వెళ్ళేవాళ్ళు ఈ మధ్య దేవసూగురుకు బంద్ చేసి వీరభద్ర స్వామి దగ్గరికి వస్తున్నారు. అంటే ఆయన ఆయన ఒకరే కాబట్టి అంత దూరం 80 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు పోవడం ఎందుకని ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ స్వామివారి కృపా కటాక్షాలకి వాళ్ళు లోనవుతున్నారు.
కోరికలు తెచ్చుకుంటాం, లోన్ అవుతున్నారు.
అందరికీ నమస్కారం.
ఇక్కడ వీరభద్ర స్వామి దర్శనానికి మేము ఇటు వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి వస్తా పోతా ప్రతిసారి ఇక్కడికి వస్తూనే ఉంటాము. పక్కనే నవాపేట గ్రామమే మా పుట్టిల్లు. స్వామివారి దర్శనంకి వస్తూనే ఉంటాము. మొన్న మా పొలంలో బోర్వెల్ వేస్తుంటే అది రాలేదు, ఒకటి రెండు వేసినాక మళ్ళీ స్వామి దర్శనం చేసుకొని వచ్చి మేము ఆ నీళ్లు తెచ్చుకొచ్చి అభిషేకం చేస్తాం స్వామి అని అనుకుంటే అందులో బోర్లు నీళ్ళు వచ్చినాయి. మేము దానికోసమే ఇప్పుడు వచ్చినాము. స్వామి దర్శనంకి వస్తూనే ఉంటాము.
మధ్యలో మధ్య నేను వచ్చిన.
రోజు భజన కార్యక్రమం ఉంటుంది సాయంత్రం. అంటే పూజారి గారు చెప్పిండ్రు, మీరు వాళ్ళకు హార్మోని అవన్నీ ఇవ్వండి పూజ భజనకు అంటే అవి తెచ్చి ఇచ్చినాము.
సంతోషం. మొదటిసారిగా నా వీడియోలను చూస్తున్నటువంటి వారు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త.